హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈ రోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడుకునే విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ప్రజెంట్ ఇంకొక దారుణమైన విషయం మనకి ఇప్పుడే జస్ట్ ఒక అప్డేట్ కింద తెలిసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన hyderabad నగరంలోనే ఒక హోటల్ రూమ్ లో
ఉమ్, ఉమ్,
టార్గెటెడ్ గా చేస్తున్నటువంటి చూసే కోణంలో అంటే మెడికల్ స్టూడెంట్ ఒక డౌట్ఫుల్ అంటే అనుమానాస్పదంగా
ఉమ్, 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 ఉమ్.
అక్కడ శవమై తేలారు.
అబ్బబ్బబ్బా.
రక్తపు మరకలు అంటే అసలు ఏంటి, ఎలా జరుగుతున్నాయి, ఇది ఎవరి ప్రమేయం ఉంటాయి?
ఉమ్. అంటే కేవలం మర్డర్ జరిగిందండి, రేపు కూడానా?
చనిపోయారు, రక్తం ఉన్నాయి, అది ఒక రేప్, ఒక మానభంగమే.
ఉమ్, ఉమ్. రేపుడు అండ్ మర్డర్.
ఆ
ఉమ్. అసలు సమాజంలో చాలా మందిలో నేర ప్రవృత్తి దినదినాభివృద్ధి చెందడానికి కారణము దుర్వ్యసనాలు.
ఉమ్,
Number one bad habits, drugs, విరివిగా దొరికే డ్రగ్స్, డ్రింక్స్.
ఉమ్,
అవి సేవించడానికి ఆడ మగ కూడా బరి తెగించి ముందుకెళ్ళిపోతున్నారు.
ఉమ్,
అది లేటెస్ట్ ట్రెండ్, ఫ్యాషను అని చెప్పుకుంటూ తల్లిదండ్రుల్ని మోసపుచ్చి ఇంట్లో ఆఖరికి అవసరమైతే దొంగతనాలు చేసి వస్తువులు కూడా అమ్మేసి అప్పులు కూడా చేసి ఇటువంటి దుర్వ్యసనాలు మెయింటైన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చేస్తూ నెక్స్ట్ స్టెప్ ఏంటి, దీని తాత ఈ తాగుళ్ళు, తిరుగుళ్ళు, డ్రగ్స్, వీటి అంతిమ లక్ష్యం ఏమిటి? ఇవన్నీ చేశాక బుర్ర పనిచేయదు, ఆడదైనా సరే మగాడికైనా సరే.
విచక్షణ రహితంగా.
ఆ విచక్షణ రహితంగా ఆ ఒక మగవాడు కావాలి అటువంటి ఆడదానికి, అటువంటి మగవాడికి ఒక ఆడది కావాలి.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఎవరు దొరికితే వాళ్ళ మీద అఘాయిత్యానికి పాల్పడ్డం, లేదా వాళ్ళతోటి అసాంఘికంగా ఒక దుర్మార్గపు రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ఆ తర్వాత బ్లాక్మెయిల్లు చేయడము, ఆ తర్వాత ఇవేవి వద్దు ఎందుకు వచ్చిన పీడ అనుకుంటే ఆ తాగిన మత్తులో మర్డర్స్ చేసేయడము, హత్యలు చేయడము, ఇవన్నీ కూడా రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి.
ఉమ్, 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 క- ఉమ్, ఉమ్,
అందుకని తక్షణమే మన ప్రభుత్వము ప్రభుత్వ ఖజానాకి సొమ్ము తగ్గినా సరే ఇంకో విధంగా పెంచుకునే ఏర్పాటు చూసుకొని ఈ మత్తు పదార్థాలు, ముఖ్యంగా డ్రగ్స్ కంట్రోల్ చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలి సంబంధిత శాఖల వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అలాగే ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ రూపాల్లో ఈ డ్రగ్స్ అందుబాటులో ఉండేలాగా చేస్తున్నారు అనేది ఇంకొంచెం ఎక్కువ స్టాఫ్ని నియమించి అవన్నీ కూడా కంట్రోల్లోకి తీసుకురావాలండి.
ఉమ్, ఉమ్, కంట్రోల్ ఉమ్,
లేకపోతే ఇలాంటి రోజు మనకి మన నోటీస్కి వచ్చేవి, న్యూస్లో వచ్చేవి, మనకి తెలిసేవి అతి తక్కువ.
ఉమ్, ఎగ్జాక్ట్లీ.
రోజుకి పదో పదిహేనో విషయాలు మనకు తెలుస్తున్నాయి.
అవునమ్మా.
కానీ రోజుకి కనీసము వంద నుంచి వెయ్యి సంఘటనలు జరుగుతున్నాయి.
ఉమ్,
ఇవన్నీ ఆగాలి అంటే, వీటికి అడ్డు పడాలి అంటే దానికి కేవలము ప్రభుత్వమే పూనుకోవాలండి.
ఉమ్, ఎస్ మా.
పెద్ద మనసు చేసుకొని సమాజంలోని యంగ్స్టర్స్ని కాపాడాలి, భావితరాల పౌరులందరినీ రక్షించాలి అంటే ప్రభుత్వం పూనుకొని ఇటువంటి లిక్కర్ షాప్స్కి అనుమతులు ఎక్కువ ఇవ్వకూడదు.
ఉమ్, ఎగ్జాక్ట్లీ అమ్మా. ఉమ్,
అలాగే డ్రగ్స్ అనేటువంటివి పూర్తిగా రూపుమాపడానికి మ్యాక్సిమం ప్రభుత్వం ట్రై చేయాలి.
ఉమ్, ఉమ్,
లేకపోతే నేరాల సంఖ్య నానాటికి నానాటికి పెరిగిపోయి రోజు మర్డర్లు, రేపులు, మర్డర్లు, రేపులు ఇవే ప్రధాన అంశాలుగా, ఇవే న్యూస్ ఐటమ్స్గా మిగిలే పరిస్థితి వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్. ఉమ్, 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 ఉమ్,
ఆల్రెడీ వచ్చేసింది.
ఉమ్,
ఎయిటీ పర్సెంట్ రోజు ఇవే ఉంటున్నాయి సబ్జెక్టులు.
అవునమ్మా.
కనీసము ఆ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వాలు, ప్రతి స్టేట్ గవర్నమెంట్, యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రతి స్టేట్లోనూ కూడా గవర్నమెంటు ఈ అంశంలో మాత్రం చాలా శ్రద్ధ తీసుకొని తగు చర్యలు తక్షణమే తీసుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే ఇంకొక ప్రశ్న అమ్మా, ఇది చదువు లేకుండా ఎవరైనా చేశారు అంటే దొరికిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పేరు చెప్పి చూసిన తర్వాత ఎప్పటికో ఎవరినో పట్టుకున్న తర్వాత ఆ నిందితుడు అని ముద్రేసి అప్పుడు కూడా నిందితుడనే అంటున్నాం, చేశాడా లేదా అనేది డౌటే. ఈ జరిగిన అరగంట గంట లేకపోతే కొద్ది సమయం తర్వాత ఆడ కనిపించేది అప్పటి వరకు యాక్టివ్గా ఉన్న కూతురు అవ్వచ్చు, లేకపోతే మీరన్నట్టు చెడు వ్యసనాలకి బానిస అయిపోయిన కొడుకు అవ్వచ్చు. కనిపించేది మొట్టమొదటగా చనిపోయిన పర్సనే కదా. ఇప్పుడు ఒక మహిళ అను చాలా డౌట్ అది, అనుమాన అనుమానంగా. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆ బాధ అదంతా కూడా వర్ణనాతీతం కదా.
అవును,
అంటే పకడ్బందీగా చేస్తున్నారు కదా.
ఇప్పుడు ఇవన్నీ ప్లాన్డ్గా చేసేవి కొన్నే ఉంటాయండి, ఇవన్నీ ప్లాన్డ్గా జరిగేవి కాదు.
ఉమ్,
ఆ మత్తులో
ఉమ్,
జరిగిపోతూ ఉంటాయి. మత్తు పదార్థాలు సేవించే వాళ్ళు ఇప్పుడు ఆకలిగా ఉన్నవాడు జేబులో డబ్బులుంటే హోటల్కి వెళ్ళి తింటాడు, లేకపోతే ఎక్కడో చోట ఫ్రీగా ఎక్కడైనా దొరుకుతుందా అని వెతుక్కుంటాడు. ఇక్కడ అన్నదానం చేస్తారా, ఆ గుళ్ళో పెడతారా, ఇక్కడ పెడతారా అని అక్కడికి వెళ్ళి వాళ్ళు పెట్టేది తింటాడు.
ఆకలి తీర్చుకోవాలి, అది ఏదే ఏ రకమైన
ఆకలి తీరిపోవాలి, ఆకలిగా ఉంది వెళ్తాడు. అలాగా ఈ మత్తు, ఈ డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంక తెలీదు, ఉచ్చం నీచం తెలీదు. వాడు వాడికి అసలు ఒంటి మీద గుడ్డుందో లేదో కూడా తెలీదు.
కళ్ళు పడ్డమే పాపం.
వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు తప్పించుకోవడానికి కూడా తెలియదు అన్న కారణాన్ని పెట్టేసి తప్పించేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అందుకని తెలిసి చేసినా తెలియక చేసినా నేరము నేరమే.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళని శిక్షించాలి, కఠినాతి కఠినంగా శిక్షించాలి. అప్పుడే ఇటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళు కంట్రోల్డ్గా ఉంటారు. అలాగే ఈ డ్రగ్స్ కానీ, ఈ లిక్కర్ షాపులు కానీ వీటన్నిటినీ సంబంధిత శాఖల వాళ్ళు కంట్రోల్ చేయాలండి. ఇప్పుడు ఒక వీధిలో, ఒక స్ట్రీట్లో, ఒక రోడ్లో మీరు అలా పెడుతూ ఉంటే ఒకటే స్వీట్ షాప్ ఉంటుంది, పది లిక్కర్ షాపులు ఉంటున్నాయి. ఒకే మెడికల్ షాప్ ఉంటుంది, పది రకరకాల షాపులు ఉంటాయి.
అవును, సిగరెట్లు కానీ
వీటన్నిటిలోనూ కూడా డ్రగ్స్ని రకరకాల రూపాల్లో సీక్రెట్గా అమ్ముతూ ఉన్నారు. మరి ఇది ఎవరు కనిపెట్టగలరు? ఆ హ్యాబిట్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఎక్కడ దొరుకుతాయి అనేది. అటువంటి వాళ్ళని పోలీసులు పట్టుకొని వాళ్ళ ద్వారా ఎక్కడెక్కడ దొరుకుతుంది అనేది తెలుసుకొని
వేర్లు పట్టుకోవాలంటారు.
మొదలంట ఇది తుడిచిపెట్టేలాగా ప్రయత్నం చెయ్యాలండి. లేకపోతే భవిష్యత్తు ఉండదు. భవిష్యత్తులో మనుషులు ఆరోగ్యకరంగా ఉండరు. అల్పాయుష్కులయ్యి డ్రగ్ అడిక్ట్స్ అయ్యి పిచ్చి ఆసుపత్రుల్లో చేరతారు. పిచ్చి ఆసుపత్రులు ఎక్కువగా తయారు చేయాల్సి ఉంటుంది. మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్లు, మెంటల్ హాస్పిటళ్ళు ఇవి ఎక్కువ పెట్టాలి.
పోలీస్ స్టేషన్లు,
పోలీస్ స్టేషన్లు, జైళ్ళు ఇవన్నీ ఎక్కువ అవుతాయి. సమాజము పురోగతి ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇలాంటివి జరుగుతూ ఉంటుంది, ఎలా ఉంటుంది? అందుకని ప్రభుత్వాన్నే మనము ప్రార్థించాలి, పదే పదే ప్రభుత్వానికే విన్నవించుకోవాలి. ఎందుకంటే హైయెస్ట్ అథారిటీ ఎవరిది? ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని నిరోధించగలిగేటువంటి శక్తి ఎవరికుంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వానికి ఉంది. అంచేత ముఖ్యమంత్రి గారికి, హోంశాఖ మినిస్టర్ గారికి, అలాగే రక్షణ శాఖ మినిస్టర్, హోంశాఖ మినిస్టర్ గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, ఇటువంటి వారికి మనము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకోవాలి.
సదరు ఉమ్,
అదే, అంతకంటే చేయగలిగింది ఏం లేదు.
ఉమ్,
అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలకి పాకెట్ మనీలు ఇవ్వడం మానేయండి. డబ్బులు అడిగితే నువ్వు పెరిగి పెద్దయి కష్టపడి సంపాదించుకొని అప్పుడు నీకు కావలసినవన్నీ కొనుక్కో బాబు, కొనుక్కో తల్లి అని చెప్పండి. పాకెట్ మనీలు ఇవ్వడం మానేసేయండి. బస్సుల్లో కావాలంటే బస్ పాస్ కొనివ్వండి, కావాలంటే మెట్రో పాస్ కొనివ్వండి, తినడానికి టిఫిన్ బాక్స్ తయారు చేసి ఇచ్చి పంపించండి, పాకెట్ మనీలు ఇవ్వకండి.
ఉమ్.
ఇంతకంటే నేనేం చెప్పను.
అవునమ్మా, ఇట్లాంటి సిచ్యువేషన్స్ మాట్లాడుకోవడానికి చూడడానికి కూడా చాలా ఒక రకమైనటువంటి అనిపిస్తది.
జిగుప్సాకరంగానే ఉంది, బాధాకరంగా కూడా ఉంది ఇవన్నీ వింటూ ఉంటే.
కానీ మనం మాట్లాడకపోతే ఒకరికి మంచి మెసేజ్ అట్లీస్ట్ మన వల్ల ఒకళ్ళైనా మారి, మీలాంటి వాళ్ళ సలహాలు సూచనలు వినేవాళ్ళు ఫాలోవర్స్ ఉంటారు, అట్లీస్ట్ కొంతమంది అయినా మారితే మన వంతు ఏమైనా కొంచెం మంచి సమాజానికి వెళ్తుందన్న ఉద్దేశంతో డిస్కస్ చేయాల్సిందే.
కానీ
కానీ అసలు ఇట్లాంటి విషయాలు అసలు
అవునండి, మా మాట్లాడడానికి కూడా చాలా ఇదిగా ఉంది, కానీ తప్పదు. ఎవరో నన్ను ఈ మధ్య అడిగారు కూడా, మీరు ఆధ్యాత్మికురాలు కదా, మీరు పోయి పోయి ఇటువంటివన్నీ ఎందుకు మాట్లాడుతున్నారమ్మా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనుషుల కోసం మానవత్వం నాకు ఉంది కాబట్టి, సాటి మానవత్వం ఉన్న మనిషిగా ఈ సమాజంలో జరిగేటువంటి అన్యాయాలు అక్రమాలు కొంతైనా తెలియని వాళ్ళు అనేక మంది ఉన్నారండి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి తెలియచెప్పడానికి, వాళ్ళు జాగ్రత్త పడడం కోసము, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు రక్షించుకోగలుగుతారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళు కాపాడుకోగలుగుతారు అనేటువంటి ఆలోచనతోటి మాట్లాడుతున్నానే కానీ వేరే ఉద్దేశం ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్.
అది వాళ్ళు గ్రహిస్తే సంతోషిస్తారు.
మీరు కరెక్టే అమ్మా, మీరు జస్ట్ లోపలికి అడుగు పెడుతూనే ఈ రోజు ఏంటి టాపిక్ అని అనగానే మీరు ఈ విషయం చెప్పిన తర్వాత ఒక రకమైనటువంటి ఆ ఫేస్ కూడా అసలు మొత్తానికి మారిపోయింది. అయితే రెండో మాట రెండో మాట ఒకటే అన్నారు, చెడు పెరిగిపోవడానికి కారణం చెడు చేసేవాళ్ళు కాదు, మంచి వాళ్ళు నోరు ఇప్పకపోవడం వల్ల కూడా పెరిగిపోతుంది అన్న ఉద్దేశం అన్నారు.
అవును, అవునండి, అవును.
రావడానికి కూడా అసలు అలాగే వచ్చారు. ఆ భావోద్వేగము లేకపోతే సదరు మహిళగా మీకు తెలుసు అట్లా ఎలా ఉంటది ఏంటి అనేది కూడా.
అవును, అవును.
సో ఏదేమైనా కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా గవర్నమెంట్ కూడా మీ మీ ద్వారా అండ్ హండ్రెడ్ టీవీ ద్వారా కూడా మేము కూడా సవినయంగా గవర్నమెంట్ కూడా ప్రార్థిస్తున్నాం. And thank you so much అమ్మ, మీకు కూడా చాలా వెరీ ఇన్ఫర్మేటివ్ ఆ మెసేజెస్ మాకు ఇచ్చారు.
నమస్కారం.
ధన్యవాదాలు అమ్మా.